Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఒకటికి రెండు పనులు అంటే ఇదేనేమోనండి, మీ అల్లరి పెళ్ళి లేదు. త్వర త్వరగా పనులన్నీ చేసేసుకుందాం, ఫాస్ట్గా అయిపోతాయి కదా అని నేను ఇంకా ఉప్పు అయితే అయిపోయిందండి. ఇంకా దాన్ని డబ్బాలో మళ్ళీ ఫిల్ చేసేసేద్దాము. ఇంకా అన్నీ చేసేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అది కాస్త ఒరిగిపోయింది అనమాట. మళ్ళీ దాన్ని అంతా ఎత్తేసేసి కడిగేసి తుడిచేసేస్తే కానీ పని కాదు కదా. అంతే, త్వరగా పని అయిపోతే బాగుండు, త్వర త్వరగా పనులు అయిపోతాయి అని మనం అనుకుంటామా, అప్పుడే చేయి జారి ఒలిగిపోతాయి అనమాట పనులన్నీ. ఇంతే కదా, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతాయి, ఒకటి రెండు అవడం అంటే ఇదేనేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా మీలో ఎంతమంది రాళ్ళ ఉప్పు వాడతారు? అసలు చాలామంది రాళ్ళ ఉప్పు వాడడం మానేశారండి. సాల్టులు వాడడమే గుర్తుపెట్టి అది సాల్టే వాడుతున్నారనమాట. రాళ్ళ ఉప్పు కూడా వాడండి అండి, చాలా మంచిది. సాల్ట్ కన్నా కూడా సాల్ట్ అవసరానికే వాడాలి, మ్యాక్సిమం రాళ్ళ ఉప్పే వాడాలన్నమాట. రాళ్ళ ఉప్పు వాడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంక నుంచైనా రాళ్ళ ఉప్పు వాడండి అబ్బా. చాలామందికి అసలు రాళ్ళ ఉప్పు తెలీదు, చాలామంది ఇళ్లల్లో కూడా రాళ్ళ ఉప్పు అయితే లేదనమాట. ఇంకా ఎందుకు అన్ని స్టోర్స్లో అయితే దొరుకుతాయండి, దొరకకుండా అయితే ఏం లేదనమాట. ఈరోజు అయితే అయిపోయిన డబ్బాలన్నీ ఫిల్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఈ పని అయితే పెట్టేసుకున్న పొద్దు పొద్దున్నే ప్రశాంతంగా అన్ని పనులు అయితే అయిపోగొట్టేసేసుకొని ఇంకా క్లీనింగ్ కూడా అయిపోయింది త్వర త్వరగా. ఈరోజు మీరైతే ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నారు? ఇంక నేను ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తూ ఇవన్నీ ఫిల్ చేసేస్తున్నా. మీ ఇళ్ళ పిల్లలు వచ్చేసరికి ముందు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఏం చేద్దామంటారు మీరే చెప్పండి అబ్బా. ఏదైనా సింపుల్గా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదన్నా ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Bye friends.